Hi friends, welcome back to Shri Varahi real estate properties and vehicle. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కానీ, పొలాలను కానీ, స్థలాలను కానీ, ఇల్లు కానీ అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ వాటి యొక్క ఫోటోలు, వీడియోలు వాటి పూర్తి అయితే వాట్సాప్ ద్వారా అయితే పంపండి. ఈరోజు అయితే మీ ముందుకి ఒక రెండు సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే సేల్కి తీసుకురావడం అయితే జరిగింది. ఇందులో మొదటి వెహికల్ వచ్చేసి మహీంద్రా కంపెనీకి సంబంధించిన ఫోర్ వన్ ఫైవ్ ట్రాక్టరు. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి మోడలు. దీని టైర్లు కూడా దాదాపు యాభై పర్సెంట్ పైన అయితే ఉన్నాయి. బండి అయితే ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ మొత్తం టోటల్ అయితే చాలా మంచి కండిషన్ ఉంది. సెంటర్ పిన్ కానీ కిన్ పిన్ కానీ ఎలాంటిది రిపేర్ అయితే ఏమి లేవు బండి మీద. బండి మీద ఇప్పటి వరకు స్పానర్ కూడా ఎక్కడే కానీ టచ్ అయితే చేయలేదైతే అంటున్నాడు ఓనరు. ఓన్లీ ఆయిల్ చేంజ్ చేయడానికి ఫిల్టర్ తప్పితే ఇంకేమీ కూడా చేయలేదైతే చెప్తున్నాడు ఓనరు. టోటల్గా బండి మీద అయితే ఎటువంటి రిపేర్లు అయితే లేవు. బండి చాలా మంచి కండిషన్లో ఉంది. దీని యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడలు. దీనికి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల పదిహేను వేలు అయితే చెప్తున్నాడు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. వెహికల్ దగ్గర డ్రైవ్ చేసి చూసుకున్న తర్వాత అయితే బేరం కూడా కొద్ది వరకు అయితే మాట్లాడుకోవచ్చు. కొద్ది వరకు బార్గెనింగ్ అయితే కూడా ఉంటుంది. ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి కోయిలకుంట్ల దగ్గర అయితే ఉండటం జరిగింది. నంద్యాల జిల్లా కోయిలకుంట్ల దగ్గర అయితే ఉండటం జరిగింది. ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోలో ఇంకొక వెహికల్ వచ్చేసి టాటా కంపెనీకి సంబంధించిన విస్టా అయితే ఉంది. ఈ విస్టా కార్ కూడా చాలా మంచి కండిషన్లో అయితే ఉంది. రీసెంట్గానే షాక్ అబ్జర్లు, టైర్లు కూడా అయితే చేంజ్ చేయడం అయితే జరిగింది అయితే ఓనర్ చెప్తున్నాడు. ఏసీ కూడా రన్నింగ్లో అయితే ఉంది వెహికల్కి. ఈ కార్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు అయితే ఓనర్ చెప్తున్నాడు. పేపర్ మొత్తం అయితే క్లియర్గా ఉన్నాయి. దీనికి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే ఓనర్ ప్రైస్ చెప్తున్నాడు. దీనికి ఈ ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. దీని మీద కొద్ది వరకు అయితే బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఈ కారు ఉన్న లొకేషన్ కూడా కోయిలకుంట్ల దగ్గరలో అయితే ఉండటం జరిగింది. ఈ రెండు వెహికల్స్ కూడా పేపర్లు అయితే చాలా క్లియర్గా అయితే ఉన్నాయి. వీటి మీద ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓనర్తో మాట్లాడేసి ఫైనల్గా ఇంకా ఏదైనా ప్రైస్ తగ్గేది ఉంటే కూడా నేను మాట్లాడైతే చెప్తాను. ఈ రెండు వెహికల్స్ కూడా పేపర్ అయితే చాలా క్లియర్గా అయితే ఉన్నాయి. ఈ వీడియో వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. ఈ వెహికల్ సేల్ అయినట్లయితే టైటిల్లో సోల్డ్ అని అయితే పెడతాను. Okay friends.